F1 visa అనేది అమెరికా ప్రభుత్వం ఇచ్చే ఒక స్టూడెంట్ వీసా. ప్రత్యేకంగా అమెరికాలో చదవడానికి వెళ్లే అంతర్జాతీయ విద్యార్థులకు ఇస్తారు. అకాడమిక్ స్టడీస్ కోసం ఇచ్చే వీసా. అంటే అమెరికాలో ఏదైనా స్కూలు, కాలేజీలు లేదా యూనివర్సిటీలో చదవడానికి వెళ్లాలనుకుంటే ఈ వీసా అవసరం. పూర్తి కాలం చదువుకునే విద్యార్థులకు ఇది అవసరం. ఈ వీసా వలన చదువుకునే సమయంలో అమెరికాలో ఉండవచ్చు. అదేవిధంగా క్యాంపస్ లోపల చిన్నపాటి పార్ట్ టైం ఉద్యోగం కూడా చేసుకోవచ్చు. కోర్సు పూర్తయ్యాక ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ద్వారా కొంతకాలం పనిచేయవచ్చు. అయితే ఈ F1 visa కొత్త రూల్స్ ప్రకారం విద్యార్థులకు గరిష్టంగా 4 ఏళ్ల ఫిక్స్డ్ వీసా పీరియడ్ మాత్రమే ఇస్తారు. 4 సంవత్సరాల తర్వాత కోర్సు పూర్తి అవ్వకపోతే మళ్ళీ అప్లై చేసుకుని పొడిగింపుకు తీసుకోవాలి. ప్రతిసారి పొడిగింపు దొరుకుతుందనే గ్యారంటీ లేదు. కాబట్టి లాంగ్ కోర్సులు లేదా రీసెర్చ్ చేసే PhD స్టూడెంట్లకు ఇది పెద్ద సమస్యగా మారుతుంది. ఇంతకు ముందు వీసా రెన్యువల్ చేయించుకునేటప్పుడు లేదా కొన్ని అర్హతలు ఉంటే విద్యార్థులకు కాన్సులేట్ కు వెళ్లాల్సిన పని ఉండేది కాదు. పోస్ట్ బాక్స్ సర్వీస్ ద్వారా డాక్యుమెంట్ పంపిస్తే సరిపోయేది. అక్టోబర్ ఈ 2025 తర్వాత వచ్చిన కొత్త రూల్స్ ప్రకారం చాలా వరకు వీసా ఇంటర్వ్యూ వేవర్స్ రద్దు చేశారు. దీనివల్ల చిన్న పని కోసం కూడా ప్రతి విద్యార్థి రెన్యువల్ కోసం తప్పనిసరిగా ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలి. ఈ కఠినతరం చేసిన విధానం వల్ల అపాయింట్మెంట్ కోసం ఎక్కువ కాలం ఎదురు చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇండియా వచ్చి తిరిగి అమెరికా వెళ్లాలనుకునే విద్యార్థులకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది.